హాయ్ బెస్టీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. లాస్ట్ వీక్ నాకు అసలు ఏం బాగాలేదు కదా, వీడియోలో పోస్ట్ చేశాను. ఇప్పుడు కాస్త హెల్త్ అంతా బాగానే ఉంది. సో ఈ వీడియో నేను చేస్తున్నాను. నేను మీరందరైతే నాకు బాగా గుర్తున్నారు. నేను మీకు గుర్తున్నానో లేదో నాకు ఇప్పుడు ఈ వీడియో తర్వాత తెలుస్తుంది. హెల్త్ ఇష్యూస్ ఎక్కువ అయిపోవటం వల్ల నేను కొంచెం వీడియోస్ మీద ఫోకస్ చేయలేకపోయాను అనమాట. సో ఇలా ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పేసి, నాకు హెల్త్ ఇష్యూస్ సర్వసాధారణంగా రాదు. కొంచెం ఎక్కువ అయ్యేసరికి మనసేం బాగోక, సరే ఒకసారి శ్రీశైలం వెళ్దాము, శివుడు కొండ మీద ఉండటం వల్ల నా మాటలు వినటం లేదేమో అని చెప్పి శ్రీశైలం స్టార్ట్ అయ్యామండి. సో పిల్లలందరూ రెడీ అయిపోయామన్నమాట. రెడీ అయిపోయి కార్ దగ్గరికి వచ్చేసాం. మేము ఎక్కడికి వెళ్ళినా సరే మా చిన్నోడు ఎదురొస్తాడు కార్కి ఎదురుగా. వాడు మాకు సెంటిమెంట్. వాడు ఎదురొస్తున్న తర్వాతనే మేము స్టార్ట్ అవుతాము. వాడు ఎదురొచ్చి కూర్చున్న తర్వాత ఇంక స్టార్ట్ చేసాం. మాతో పాటు మా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు, మాతో పాటు వస్తున్నాడు. ఫస్ట్ టైం మాతో జర్నీ చేయటం ఎలా ఉంటుందో ఏంటోనని చెప్పి స్టార్ట్ అయ్యాం. మొత్తం పొద్దున్న ఫైవ్ ఓ క్లాక్కే లేచాను. లేచి కొంచెం లేట్గా వెళ్దాము అని చెప్పేసి, అంటే నెమ్మదిగా స్టార్ట్ అవుదాం అని చెప్పి పనులన్నీ చేసుకున్నాను. యాక్చువల్లీ మడమ నొప్పి, బాగా మడమ నొప్పి స్టిల్ కూడా ఉంది. ఆ మడమ నొప్పి వల్ల కొంచెం నెమ్మదిగా పనులు చేసుకుంటున్నాను అనమాట. మనం ఎంత మంచి ఫుడ్ తిన్నా, లేకపోతే ఎంత యాక్టివ్గా ఉన్నా, మంచిగా పడుకున్నా, ఏం చేసినా హెల్త్ ఇష్యూస్ ఒక ఏజ్ పెరిగిన తర్వాత ఖచ్చితంగా వస్తుంది. నాకు అది బాగా అర్థమైంది. కానీ నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను నాకు ఒంట్లో బాగోకపోవటం వల్ల. ఎందుకంటే అయ్యో అంటే కాలు కూడా కింద అసలు పెట్టుకోలేకపోతున్నాను. నేను మళ్ళీ డ్యాన్స్ చేయగలనో చేయలేనో, అందరితోటి సరదాగా ఉండగలనో తిరగగలనో తిరగలేనని చాలా మైండ్ డిస్టర్బ్ అయిపోయింది. సో ఒకసారి మన శివుడికి ఒకసారి కలిసేసి, తండ్రి ఏంటి నా పరిస్థితి, ఎందుకు ఇలా చేసావని అడుగుదామని స్టార్ట్ అయ్యాం అనమాట. యాక్చువల్లీ మా హస్బెండ్కి శివుడు అంటే చాలా ఇష్టం. స్టార్ట్ ఇంటి నుంచి స్టార్ట్ అవగానే ఫస్ట్ పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడికి ఏ జర్నీ చేసినప్పటికీ నేను మా బాబుతో చెప్తాను ముందు రోజే, నాన్న వెళ్ళి పెట్రోల్ కొట్టించుకుని వచ్చేసే నాన్న, అంతా రెడీగా ఉండి ఎక్కడ ఆగకూడదు అని చెప్పినా సరే ఎవరు నా మాట వినరు. అప్పటికప్పుడు వన్ పాయింట్ ఉంది, టూ పాయింట్ ఉంది మమ్మీ వెళ్ళిపోతాం అంతవరకు అని చెప్పి, సగం వరకైనా వెళ్ళిపోతామని చెప్పి అన్నారు. కనీసం ఫిఫ్టీ కిలోమీటర్స్ కూడా వెళ్ళలేదు, డీజిల్ ఇది పడిపోయింది అనమాట. యాక్చువల్లీ పెట్రోల్ అన్నాను కదా, మా డీజిల్ బండి. మనం ఇలాగే మాట్లాడేస్తుంటాను, నన్ను అర్థం చేసుకోండి. అక్కడికి వెళ్ళి డీజిల్ కొట్టించాము. Three thousand five hundred diesel సరిపోతుంది. రిటర్న్ రిటర్న్ వరకు కూడా సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి ఫోర్ అవర్సే జర్నీ కాబట్టి, మనకి హైదరాబాద్ నుంచి శ్రీశైలం ఫోర్ అవర్సే కాబట్టి మేము దానికి తగినట్టే డీజిల్ కొట్టించుకున్నాం అనమాట. వచ్చింది ఫస్ట్ టోల్ గేట్ వచ్చిందనమాట.
ఈ టోల్ గేట్ కట్ అవుతూనే ఉంటుంది, వంద నూట యాభై. మనం పేరుకే కారులో వెళ్తామన్నమాట, కానీ బస్సుల కన్నా ఎక్కువే అవుతాయి అనిపిస్తుంది. కాకపోతే సేఫ్గా వెళ్తాం. మా చిన్నోడు ఏదో పెద్ద పని చేసినట్టు పడుకుని పోయాడు. మా పెద్దోడు మాత్రం స్టైల్గా వాడికి ఫొటోస్, వాడికి వీడియోస్ అన్నీ కావాలన్నమాట. సో వాడు టిప్పు టాప్గా రెడీ అయి కూర్చున్నాడు. ఇంతలో పాటలు పెట్టాను, మా ఆయన జస్ట్ ఊగుతున్నాడు అనమాట. మేము ఏ గుడికి ఎక్కడైనా గుడికి వెళ్ళేటప్పుడు, ఏ గుడికైనా సరే వెళ్ళేటప్పుడు కారులో స్టార్ట్ అవ్వగానే ఏ గుడికి వెళ్తున్నామో ఆ దేవుడి పాటలు పెట్టుకుంటాం. మా చిన్నోడు విచిత్రంగా ఈరోజు పిచ్చి పిచ్చి పాటలు పెట్టాడు, తిట్టాను. ఇంకా నూట ఇరవై ఐదు కిలోమీటర్లో శ్రీశైలం అనమాట. మాకు గూగుల్ మ్యాప్ కూడా అవసరం లేదు, ఎందుకంటే పది సంవత్సరాల నుంచి వెళ్తూనే ఉన్నాము. ప్రతి కార్తీక మాసానికి శ్రీ శ్రీశైలం వెళ్తాను. అది నాకు డైలీ అనమాట. ఇయర్లీ కంపల్సరీగా ఒక ఒకసారైనా వెళ్తాను శ్రీశైలం. ఈసారి రెండోసారి వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకంటే చెప్పాను కదా కొంచెం దీనిగా ఉందని. అయితే హైదరాబాద్ నుంచి అక్కడ దగ్గర దగ్గరగా ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ తర్వాత రైట్ తిరిగిపోతే చాలు, మన శ్రీశైలంకి డైరెక్ట్గా రూట్ వస్తుందన్నమాట. ఇంతలో మా హస్బెండ్ వాళ్ళ డార్లింగ్స్ వచ్చారు అక్కడికి. అదే ఫ్రెండ్స్ అండి, జస్ట్ జోక్ చేస్తున్నాను. వచ్చి మా హస్బెండ్ ఆపారు. డబ్బులు మా హస్బెండ్ తీయగానే పది రూపాయలు ఎంతో ఇరవై రూపాయలు ఇస్తే వద్దు ఉంచుకో దాచిపెట్టుకో అంది. ఇస్తావా లేకపోతే నీ మీసాన్ని కొరికైనా అన్నది. అనేసరికి లేదు థర్టీ రూపీస్ ఇచ్చారు. ఆయన ఒప్పుకొని మీ ఆవిడ వీడియో కూడా తెస్తుంది, నాకు మంచిగా ఇవ్వు డబ్బులు లేకపోతే అన్ని పిల్లల ముందుకు ఇచ్చేస్తాను నీకు అనగానే మా ఆయన ఫిఫ్టీ రూపీస్ తీసుకొచ్చి తనకి ఇచ్చారు. తను చక్కగా దీవించేసి అక్కడి నుంచి వెళ్ళి. ఇంకా శ్రీశైలానికి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉందన్నమాట. ఇక్కడ నుండే ఘాట్ రోడ్డు స్టార్ట్ అవుతుంది. ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వెళ్ళే వాళ్ళకి ఘాట్ రోడ్డు, అంటే కర్నూలు అటు నుంచి వేరే ఘాట్ రోడ్డు ఉంటుందో లేదో నాకు తెలీదు. అందరూ నాకు తెలిసి అందరి ఫ్యామిలీస్ ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కనుక ఎప్పుడో ముందే ప్లాన్ చేసుకొని రూమ్స్ బుక్ చేసుకొని అన్నీ చూసుకొని బస్ స్టార్ట్ అవుతారు. అదేంటో చాలా విచిత్రమైన ఫ్యామిలీ మా ఫ్యామిలీ. రేపు వెళ్ళ ఈరోజు మైండ్లోకి ఈరోజు వెళ్ళాలి దేవుడి దగ్గరికి అని అంటే కనుక అప్పటికప్పుడే బయలుదేరిపోతుంటాం అనమాట. మేము ముందు ఎప్పుడు ఒక వన్ మంత్ ముందు కానీ పది రోజుల ముందు కానీ ప్లాన్ చేసుకోము. మాకు మా ఇంటికి అప్పటికి వెళ్ళిపోవాలి దేవుడి దగ్గరికి అంటే అప్పుడే వెళ్ళిపోతాం. ఏంటో తెలీదు, శివుడు అలాగే పిలుస్తారు, వెంకటేశ్వర స్వామి నన్ను అలాగే పిలుస్తుంటారు. ఇక్కడ ఒక చెక్ పోస్ట్ వస్తుంది. ఇది కరెక్ట్గా నల్లమల్ల ఫారెస్ట్లో ఇక్కడ ఈ చెక్ పోస్ట్ ఇక్కడ మొత్తం తనిఖీ చేస్తారు. ఇది ఈవినింగ్ నైట్ నైన్ వరకే ఓపెనింగ్, తర్వాత ఓపెన్ ఉండదన్నమాట, క్లోజ్ చేసేస్తారు. ఎందుకంటే అక్కడ ఫారెస్ట్లు అన్నీ తిరుగుతూ ఉంటాయి కదా, మళ్ళీ మార్నింగ్ జంతువులన్నీ తిరుగుతాయి కదా, మళ్ళీ వాటికి ఏమైనా అవుతుందని చెప్పేసి మళ్ళీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే ఓపెన్ చేస్తారు. మేము ఒకరోజు రాత్రి ఇలా వన్ ఓ క్లాక్కి మా ఇంట్లోకి శ్రీశైలం వెళ్ళిపోవాలి అని చెప్పేసి వచ్చిందనమాట. సారీ, వన్ ఓ క్లాక్ కాదు, టెన్ ఓ క్లాక్కి, నైట్ టెన్ ఓ క్లాక్ వచ్చింది. టెన్ ఓ క్లాక్కే బయలుదేరిపోయాము. టూ కల్లా వెళ్ళిపోయాము అనమాట. ఆ ఆ టోల్ గేట్ ఉంది కదా, అక్కడ కొన్ని రూమ్స్ ఉంటాయి హోటల్స్ లాగా. మన మన కార్ని అయితే లోపలికి పంపించరు. అక్కడ కార్ పార్క్ చేసేసుకొని అక్కడ రూమ్ తీసేసుకున్నాము. తీసేసుకొని సిక్స్ ఓ క్లాక్కి మళ్ళీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం అనమాట. అలా ఉంటుంది మా జర్నీ. ఎప్పుడు ఎక్కడికి వెళ్తామో తెలియదు. అంటే మేము ఎక్కడికి టూర్లు షికార్లకి వెళ్ళమండి, ఇట్లాగ దేవుళ్ళ దగ్గరికి మాత్రంకే. ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఇంకొక చెక్ పోస్ట్ అనమాట. ఇక్కడ మనీ కట్ అవుతుంది. హండ్రెడ్ రూపీస్ అనుకుంటా, వన్ డేకి హండ్రెడ్ రూపీస్ అనుకుంటా. అది వన్ డే అని తెలియదు కానీ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటారు. మా ప్రయాణం అలా. మనకి శ్రీశైలం వచ్చిందని ఎలా తెలుస్తుంది అంటే, నాకు సున్నిపెంట, దోమలపెంట, ఈగలపెంట అని ఒక మూడు ఊర్లు ఉంటాయి అన్నమాట. ఆ మూడు ఊర్లు వచ్చాయంటే శ్రీశైలంకి దగ్గర ఉన్నామని దాని అర్థం అనమాట. అది నాకు బండ గుర్తు. అక్కడ నుంచి నాగార్జున సాగర్ అది డ్యామ్ ఉంది కదా, ఆ డ్యామ్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ పిల్లలు దిగి ఫొటోస్ ఎప్పుడు తీసుకుంటుంటారు. నేను మాత్రంకి ఎప్పుడు తీసుకున్నదే కదా అని చెప్పి నేను ఏ ఫొటోస్ తీయను. పిల్లలు మీ ఇష్టం తీసుకోండి నాన్న అని చెప్పేశాను. వాళ్ళు కాసేపు కారు ఆపి వాళ్ళ ఫొటోస్ అన్నీ, ఈ రోజుల్లో ఫొటోస్ పిచ్చి కదా, అన్నిటికీ పెట్టేయాలి, స్టేటస్లు పెట్టాలి, షేర్ చాటో స్నాప్ చాటో అందులో పెట్టేయాలి, ఇందులో ఉన్నాం, ఇక్కడ ఉన్నాం, అక్కడ ఉన్నాం అని చెప్పేసి పిల్లలు దిగి ఫొటోస్ తీసుకున్నాను. నేను మా ఆయన మాత్రం లోపల కూర్చున్నాం అనమాట. యాక్చువల్లీ ఈ శ్రీశైలంకి ఈసారి ఇంత స్పీడ్గా అంటే వెళ్ళాలి అని ఎందుకు అనుకున్నామంటే, ప్రతిసారి కార్తీక మాసంలో వెళ్ళటం, చాలా బిజీగా ఉండటం శ్రీశైలం. మాకేమో దర్శనం ఒక్కటే అవ్వడం జరిగింది. ఈ సమ్మర్ కదా, ఎవరు పెద్దగా రారు. సో ఇష్టకామాక్షి టెంపుల్ అని చెప్పి శ్రీశైలంలో ఉంటుందన్నమాట. అక్కడికి రోజు నూట ఇరవై టికెట్లే ఇస్తారు ఆ దే ఆ దేవత దగ్గరికి వెళ్ళాలంటే, ఇష్టకామాక్షి టెంపుల్ అని. అందులో వెళ్ళాలి అంటే ఒక మనిషికి, లైన్లో ఉన్న ఒక మనిషికి మూడు టికెట్లు ఇస్తారు. పదిహేను లేదు మాకు ఆన్లైన్లో అంటే పదిహేను రోజుల ముందే బుక్ చేసుకోవాలి. సో ఎట్లాగ సమ్మర్ కదా, పెద్దగా ఎవ్వరు రారు. సో మనము ఈరోజు వెళ్ళిపోయి నైట్కి వన్ వన్ ఓ క్లాక్కి లైన్లోకి వెళ్ళిపోద్దాం. ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, మగ పిల్లలు మా ఇప్పుడు మాతో పాటు వస్తున్నారు. మీ ముగ్గురు లైన్లోకి వెళ్ళిపోయి ఉండిపోండి నాన్న ఒంటి గంటకి. పొద్దున్న ఫైవ్ ఓ క్లాక్కి టికెట్స్ ఇస్తారంట, తీసుకోండి. ఒకవేళ ఒకవేళ దేవుడి దయ వల్ల వచ్చాయనుకో, ఆ రోజు దేవుడి దర్శనమైనా ఇస్తారు, లేకపోతే నెక్స్ట్ డే ఈరోజు మీరు వెళ్ళలేరండి నెక్స్ట్ డే అని చెప్తారనమాట. సో టూ డేస్కి మేము ప్రిపేర్ అయ్యాము. ఇట్లాగా ఖచ్చితంగా ఈసారి ఇష్టకామాక్షి టెంపుల్కి ఎట్లాగైనా వెళ్ళాలి అని చెప్పేసి పిల్లలకు కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టానన్నమాట. మీరు నిద్ర కోసం ఆలోచించొద్దు నాన్న, మీరు లేకపోతే మేము లైన్లో ఉంటాము, నాకు ఈసారి టికెట్లు ఖచ్చితంగా కావాలి అని చెప్పాను. టైం వచ్చి ఒంటి గంట అయిపోయింది. బాగా ఆకలేస్తుంది. మార్నింగ్ టిఫిన్ చేసి బయలుదేరాము. కానీ బయట ఎక్కడ తినకూడదు అనుకున్నాము. డైరెక్ట్గా పైకి వెళ్ళిపోతాం కదా, అక్కడ దేవుని తాలూకు ప్రసాదం ఉంటుంది కదా, అన్నప్రసాదం ఉచితమేనండి, అక్కడికి వెళ్ళి తిందామని. ఒక విషయం మీరు నమ్మరు, ఫస్ట్ టైము మేము అక్కడికి ఉచిత భోజనం దగ్గరికి వెళ్ళి తిందాం అనుకున్నాము. ఎందుకంటే అక్కడ ఉచిత భోజనం ఉంటుంది కూడా మాకు తెలియదు అనమాట. శివుణ్ణి శ్రీశైలంలో వెళ్ళేటప్పుడు శివుణ్ణి ఫస్ట్ దర్శించుకోకముందు సాక్షి గణపతిని దర్శించుకోవాలి. సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళి మనం వెళ్ళి చెప్పుకోవాలి మన గోత్రం, మన పేర్లు, మన ఇంటి మన ఇంటి పేరు, మన పిల్లల పేర్లు, అందరి పేర్లు ఆయన దగ్గర మనం చెప్పాలి. ఎందుకంటే ఆయన రాసుకుంటారనమాట.
రాసుకొని రేచర్ల గోత్రం బాలాజీ హృదయాని భువన్ చంద్ర చేతన్ చంద్ర మా పిల్లల పేర్లండి. వీళ్ళందరూ వచ్చారని చెప్పి వాళ్ళ నాన్నగారితో శివయ్యతో రాత్రిపూట చెప్తారు. ఇతను మీ వీళ్ళు మీ దర్శనానికి వచ్చారు, మీ దర్శనానికి వచ్చే ముందు నా దగ్గరికి వచ్చారు, నేను వాళ్ళ పేరు రాసుకుంటానని చెప్పి ఆయన పేరు రాసుకుంటారు. అందుకే అతన్ని సాక్షి గణపతి అంటారు. కాకపోతే గణపతయ్య ఏం చేస్తున్నారంటే నేను అనుకోవటం ఎక్కువ మంది భక్తులు అయిపోవటం, మా నలుగురు పేర్లు మర్చిపోతున్నారు శివయ్యకి చెప్పటం. అందుకే ఈసారి గ గణపతి దగ్గర నిలబడి, తండ్రి ఏంటి మా పేర్లు మర్చిపోతున్నావా, అందరూ బాగానే ఉన్నారు మేం తప్ప అని చెప్పి గణపతి దగ్గర నిల్చొని ఒక పది నిమిషాలు మాట్లాడారనమాట. మళ్ళీ ఇంకోసారి చెప్తానని చెప్పి మళ్ళీ చెప్పారు. రేచర్ల గోత్రం హృదయాని బాలాజీ భువన్ చంద్ర చేతన్ చంద్ర అని చెప్పి నాలుగైదు సార్లు చెప్పాను. వినిపిస్తుందా తండ్రి, ఒక్కసారి చెప్పవా శివయ్యకి, చెప్పకుండా నువ్వు మర్చిపోతున్నావేమిటో అని చెప్పి గణపతయ్యకి గుర్తు చేశాను. మధ్యలో అర్చన టికెట్ ఒకటి ఇచ్చారు, తీసి ఇస్తున్నారనమాట. టెన్ రూపీసే టికెట్. టెన్ రూపీస్ కూడా టికెట్ తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం దగ్గరికి వెళ్ళి గణపతి గణపయ్యతో చెప్దామని చెప్పి అక్కడ నిలబడి చెప్పేశాను. మళ్ళీ మా గోత్రం చెప్పాను, నా పేర్లు చెప్పాను, నా పిల్లల పేర్లు చెప్పాను. మళ్ళీ రిక్వెస్ట్ చేశాను, అయ్యా నువ్వు మర్చిపోతున్నావా ఏంటి, మా పేర్లు చెప్పు, పది సంవత్సరాల నుంచి వస్తున్నాము, పది సంవత్సరాల నుంచి ఏమాత్రం డెవలప్మెంట్ లేదు, కొంచెం గట్టిగా చెప్పయ్యా అని చెప్పేసి దేవుడికి మొక్కేసి అక్కడ కానీ ఐదు ఐదు గుంజీలు, అప్పటికి నా కాలు బాగా నొప్పిగా ఉందన్నమాట. సో తీయలేక తీయలేక నేను గుంజీలు తీసాను. తర్వాత మా పిల్లలు కూడా తీయండి అని చెప్పి ఒక్కొక్కరితో ఐదేసి గుంజీలు తీపిచ్చేసాను. వాళ్ళు కూడా గుంజీలు తీసేశారు. గుంజీలు తీస్తున్నప్పుడు కూడా గట్టిగా చెప్పండి, మేము వచ్చాము మేము వచ్చామని చెప్పి దేవుడికి చెప్పమని, శివయ్యకి చెప్పమని చెప్పండి అని చెప్పి అన్నాను. పిల్లలు నవ్వారు. అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయామండి. ఇంకా శ్రీశైలం ఒక ఫైవ్ ఫోర్ కిలోమీటర్స్లో శ్రీశైలం అనమాట. ఆల్రెడీ అక్కడికి వచ్చాం. అక్కడ కూడా టికెట్ ఉంటుంది. ఆ టికెట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ ఉంటుందన్నమాట. వన్ డేకి మనం వన్ డే కన్నా నాకు అది ఒకటి తెలియదండి, మనం రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు చూస్తారనుకుంటా. అసలు మొత్తానికి శ్రీశైలం వచ్చామండి. చూడండి మల్లికార్జున భ్రమరాంబికాదేవి అట్లా కూర్చున్నారు అక్కడ. ఇంకా శివలింగం కూడా చాలా బాగుంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. సాక్షి గణపతి నుంచి డైరెక్ట్గా శ్రీశైలం వచ్చేసిన తర్వాత డైరెక్ట్గా అన్నప్రసాదం భవనం ఎక్కడని చెప్పి అందరిని అడిగేసి మొత్తానికి వచ్చేసామండి. అక్కడికి లైన్ చూసాం. వాళ్ళు చెప్పారు త్రీ ఓ క్లాక్ లాస్ట్ అని చెప్పేసి. అప్పటికి త్రీ ఓ క్లాక్ అవ్వడానికి ఇంకా హాఫ్ అన్ అవరే ఉంది. అంటే ఇంకా మే లైన్లో ఉన్న వాళ్ళకి ఫుడ్ దొరుకుతుందా లేదా అంటే లేదు లేదు దొరుకుతుందని చెప్పి అన్నారు. చాలామంది ఉన్నారు. చ అప్పటికి మేము వచ్చేసరికి దగ్గర దగ్గర మా ముందు ఒక ఐదు వందల మంది దాకా ఉన్నారనమాట. సరే ఆపేస్తే మరి ఇంకేం చేయలేము అనుకున్నాం. బట్ ఒకటే రౌండ్తోని ఐదు వందల మంది లోపలికి వెళ్ళిపోయాం. లోపల డైనింగ్ హాల్ చాలా పెద్దగా ఉందన్నమాట. ఆ బయట అన్నప్రసాదం పక్కనే అన్నపూర్ణాదేవి విగ్రహం ఉంది. చాలా అందంగా ఉందన్నమాట. అక్కడ రాగానే పిల్లడితో చెప్పాను, నాన్న కొంచెం వీడియో తీయవా అని చెప్పి. కానీ నేను ఎక్కడికి వెళ్ళినా, అది తిరుపతి అయినా శ్రీశైలం ఎక్కడికి వెళ్ళినా సరే, శ్రీశైలం అయితే శివనామస్మరణ చేస్తూ ఉంటానండి. అదే తిరుమల అయితే వెంకటేశ్వర స్వామి నామస్మరణ చేస్తూ ఉంటాను. అది నాకు బాగా ఇష్టము. మొత్తానికి భోజనం దగ్గరికి వచ్చేసామండి. చక్కగా పరమాన్నం పెట్టారు. పరమాన్నం ఉన్న వంకాయ కర్రీ, నెక్స్ట్ శనగపప్పుది పెసరపప్పుది ఏదో కర్రీ వండారనమాట. మొత్తానికి కూర్చుని పోయాం అక్కడ. ఎక్కడైనా సరే దేవుడి ప్రసాదం అమృతంలా ఉంటుంది. అలాంటి టేస్ట్ ఎక్కడా రాదు. కడుపు నిండా తిన్నామండి మేము. భోజనం అయిపోయిన తర్వాత రూమ్స్ కోసం వచ్చామండి. శ్రీ మల్లికార్జున అన్న సత్ర సంఘం అని చెప్పి. యాక్చువల్గా మేము ఎప్పుడూ ఏ సత్రాల్లో లేము, ఇదే మొదటిసారి సత్రంలో ఉండటం. ఎప్పుడు అక్కడున్న చిన్న హోటల్స్ తీసుకుంటాము. ఈ హోటల్ ఈ సత్రంకి వచ్చిన తర్వాత తెలిసింది, ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ అంట ఒక రూమ్ ఇస్తారు. మేమున్న ఇప్పటి వరకు ఉన్న రూమ్స్ అని ట్వెల్వ్ అవర్సే, ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ ప్లస్ మూడు పూటల భోజనం వాళ్ళదే. మార్నింగ్ టిఫిన్ ఏంటి, లంచ్, డిన్నరు, కాఫీ అంతా వాళ్ళదే అంట. మేమే చాలా ఆశ్చర్యపోయాము, ఏంటి ఎప్పుడు ఇలాంటి వాటికి రాలేదే మేమని చెప్పి. ఫస్ట్ కిందనున్న రూమ్ చూపించారు, ట్వెల్వ్ హండ్రెడ్కి ఏసీ రూము బాగుంది. బట్ మాతో పాటు మా చుట్టాల అబ్బాయి కూడా వచ్చాడు కదా, సో డబుల్ బెడ్రూమ్ తీసుకుందామని చెప్పేసి తీసుకున్నామన్నమాట. రెండు వేల నాలుగు వందల రూపాయలు. అది సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్లో ఉంది. సో అందరం లిఫ్ట్ ఎక్కేసేసి థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోయాము. మాకు ఈ రూమ్ వచ్చిందనమాట. రెండు వందల పద్నాలుగు నెంబర్ ఎంత, ఆ నెంబర్లు ఏం చెప్పలేదండి. లోపలికి వెళ్ళిపోయిన రూమ్ అంతా చాలా బాగుంది. టూ బెడ్స్, టూ బెడ్స్కి పార్టీషన్ కూడా ఉంది. వన్ బాత్రూము, చాలా బాగుందండి. ఏసీ రూము చాలా బాగుంది. రెండు వేల నాలుగు వందలు ట్వంటీ ఫోర్ అవర్స్. అంటే ఈ రోజు దిగితే ఈ రోజు ఏ టైంకి దిగితే రెండో రోజు ఆ టైం వరకు. కానీ ఇప్పటి వరకు మేము ఉన్నదైతే ఫో ట్వెల్వ్ అవర్స్కే ఉన్నాము. అంటే మేము రోజుకి ఆ ట్వెల్వ్ అవర్స్ కూడా two thousand four hundred pay చేసేవాళ్ళం. ఇది నాకు బాగా నచ్చింది, చాలా బాగుంది. ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారనమాట. ఇంకా సో అందరం ఇంకా సాయంత్రం అందరు పిల్లలు కాసేపు బయటికి వెళ్ళి వచ్చారు. అందరం ఇంకా దర్శనానికి స్టార్ట్ అయిపోయాము. దర్శనం ఏడు గంటలకి అట్లాగా లైన్లోకి వెళ్ళిపోతే ఎప్పుడు అవుతుందో తెలియదు కదా. సో అందరూ పంచలు కట్టేసుకున్నారు, నేను కాటన్ శారీ కట్టుకున్నాను. సో అందరం రెడీ అయిపోయి మళ్ళీ, ఎందుకంటే మేము నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మళ్ళీ లైన్లో నిలబడాలి కదా ఇష్టకామాక్షి టికెట్ టికెట్ల కోసం, అందుకని. మేమున్న రూమ్ నుంచి దేవస్థానం హాఫ్ కిలోమీటర్లే వచ్చేసాం. అక్కడికి టీ తాగి స్టార్ట్ అవుదామని చెప్పి అక్కడ టీ తాగేసాను అనమాట. నేను ఎప్పుడు శ్రీశైలం వెళ్ళినా సరే అక్కడ ఒత్తులు వెలిగిస్తాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు, వెయ్యి ఒత్తులు, పదివేలు ఒత్తులు అట్లా అమ్ముతుంటారనమాట. అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు తీసుకొని చెప్పి నేను మా హస్బెండ్ వెలిగించడానికి తీసుకున్నాము. గోపురం చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో, నిజంగా శివుడు ప్రత్యక్షమైనట్టే అనిపిస్తుంది. కాసేపు అందరం నిలబడి కాస్త మొక్కుకొని ఇంకా స్టార్ట్ చేశాను అనమాట ఒత్తులు వెలిగించడం. మా హస్బెండ్ కొబ్బరికాయ కొట్టేశారు. కొట్టేసి ఆ ప్రసాదం వాటర్ ఉంటాయి కదా అందరికీ అక్కడ మా మాతో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చారు తను. తర్వాత స్టార్ట్ చేసాం. కానీ నేను ఈసారి శ్రీశైలం మాత్రంకి చాలా బాధగా వెళ్ళాను, చాలా బాధతో వెళ్ళాను అనమాట. కష్టాలను కాదు కానీ ఒక మానసికమైన మనసుతో యుద్ధం చేస్తున్నాను నేను. అందుకని ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి కొంచెం ఆ స్వామితో మాట్లాడితే బాగుంటుంది కదా అని చెప్పి వెళ్ళాను. అంటే శివుని శివుని ఆజ్ఞ లేనిదే చీమ కుట్టదు అంటారు కదా.
ఇంత పూజ చేస్తున్నామే అయినా సరే చీమ ఏంటి మాకు పులే కరుస్తున్నట్టు అయిపోతుంది, ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి, ఏమైంది స్వామి మా వల్ల తప్పు అని చెప్పేసి స్వామితో కాసేపు మాట్లాడాను. మాట్లాడి నా బాధలన్నీ చెప్పుకొని వచ్చాను. ఎందుకు ఇలా చేస్తున్నావు, నా చిన్నప్పటి నుంచి నీకు ఇన్ని పూజలు చేస్తానే, నేను ఇంట్లో కూడా అభిషేకాలు చేస్తూ ఉంటాను, నాకు ఎంతవరకు వచ్చో అంతవరకు ప్రతి కార్తీక మాసానికి నేను శ్రీశైలం వెళ్తాను. అదే దేవుడితో చెప్పుకుంటున్నాను, నేను నా నేనేం తప్పు చేశాను, నా పిల్లలు ఏం తప్పు చేశారు, నువ్వు మాకెందుకు ఇంత పరీక్షిస్తున్నావని. అప్పుడే తెలిసింది ఏంటిది మన అమ్మవారి టికెట్స్ దొరకడం చాలా కష్టమని. మీరు ఆన్లైన్లోనే ప్రయత్నించండి, మీరు ఎంత లైన్లో ఉన్నా మీకన్నా ఒక పది పదిహేను మంది ముందున్నారు అంటే కనుక వాళ్ళకే టికెట్స్ అన్నీ వెళ్ళిపోతాయి. మీరు పన్నెండు గంటలకు వెళ్ళి లైన్లో నిల్చున్నా ఒకవేళ ఇన్ కేసు మీకు దొరికినా ఆ రోజు దర్శనం ఉండొచ్చు, లేదంటే వన్ డే తర్వాత ఉండొచ్చు అని చెప్పి అన్నారు. ఇంకా అనుకున్నాను ఇష్టకామాక్షి టెంపుల్ అదే టికెట్స్ దొరకవు ఇంకా. ఇంకా ఈసారి ఖచ్చితంగా టికెట్స్ తీసుకున్న తర్వాతే శ్రీశైలం వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను. యాక్చువల్లీ మేము వెళ్ళేది శివుడి కన్నా ఇష్టకామాక్షి టెంపుల్కి వెళ్దామన్న ఉద్దేశంతో వెళ్ళాను. అక్కడే నాకు చాలా బాధ అనిపించింది. నేను ఈ ఏంటో ఏమనుకున్నా దానికి ఆపోజిట్టే జరుగుతుంది. మరి శివుడు ఏం చేస్తాడో తెలియదు నాకు. అంత శివమహిమ, ఇంకంతకుమించి.